పిఓకే త్వరలోనే భారత్లో విలీనం అవుతుంది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంచలన వ్యాఖ్యలు. లోక్సభ ఎన్నికలకు ముందే కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పిఓకేపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈవేళ హోలీ పండుగ సందర్భంగా లడాఖ్లోని లేహ్ సైనిక స్థావరాన్ని ఆయన సందర్శించారు. అనంతరం జవాన్లతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే పిఓకే భారత్లో విలీనం అవుతుందని అన్నారు. పిఓకే ప్రాంతంలోని ప్రజల నుంచి అనేక భారత్తో తమ ప్రాంతాన్ని విలీనం చేసుకోవాలంటూ డిమాండ్లు వస్తున్నాయని అన్నారు. ఇప్పుడు అక్కడ పరిస్థితులు పూర్తిగా మారుతున్నాయని పేర్కొన్నారు. భారత్లో పిఓకే విలీనం అవుతుందనే విశ్వాసం తనకు వంద శాతం ఉందన్నారు. ఢిల్లీ దేశ రాజధాని, ముంబై ఆర్థిక రాజధాని అయితే లడాఖ్ మన దేశ శౌర్యానికి రాజధాని అని రాజ్నాథ్ సింగ్ అభివర్ణించారు. ఇది వ్యూవర్స్.